ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను ఆగక మానక కొనసాగిస్తున్న నా దేవునికి నా హృదయపూర్వక పాదాభివందనాలు. అలాగే అశేష జనమైన నా ప్రాణమిత్రులకు, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రండి, ప్రతి ఉదయం మీ కొరకు అందిస్తున్న దైవ సందేశాలను నలుగురికి షేర్ చేయండి, ఒకరికైనా పరిచయం చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమంలో మీరు కూడా పాలుభాగస్తులు కండి. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని దేవుని పాదాల దగ్గర నేర్చుకుందాం. ప్రస్తుతము లెంట్ డేస్ నడుస్తున్నాయి. ఉపవాస దీక్షలతో, మాలాధారణతో, భక్తి శ్రద్ధలతో, పేరు ఏదైనా కానివ్వండి, దేవుణ్ణి ఆరాధించాలి అని ఒక సదుద్దేశంతో మీరు ముందుకు సాగిపోతున్నారు అని నేనైతే నమ్ముతున్నాను. ఈరోజు దేవుని వాక్యము జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయం పన్నెండో వచనాన్ని చదువుకుందాం. Book of Zephaniah chapter three verse twelve. దుఃఖితులకు దీనులను యెహోవా నామమును ఆశ్రయించు జనశేషముగా నీ మధ్య నుండనిత్తును. ఇక్కడ జెఫన్యా గ్రంథకర్త మనకు కనబడుతున్నాడు. ఇతడు ప్రవక్తల్లో చిన్న ప్రవక్త. జెఫన్యా అనే మాటకు యెహోవా దాచిపెట్టును, యెహోవా రక్షించును అనే పేరుకి అర్థమిస్తూ ఉంటుంది. జెఫన్యా గారు ఈ గ్రంథాన్ని రాస్తున్నప్పుడు జనశేషము అనే పదాన్ని వాడినట్లుగా చూస్తున్నాం. శేషము అనడానికి రిమైండర్ అని ఇంగ్లీష్లో అర్థం, మిగిలినది. మనకి లెక్కలు తెలిస్తే మ్యాథమెటిక్స్లో డివిజన్స్ అనే ఒక చాప్టర్ ఉంటుంది. దానినే మనం చూసిన వారమైతే భాగాహారాలు అని తెలుగులో అంటూ ఉంటారు అనుకుంటా. రెండు చెవులు ఉంటాయి. ఆ రెండు చెవులతో ఆ డివిజన్స్ చేస్తూ ఉంటారు. ఆ డివిజన్స్ చేయగా లాస్ట్కి వచ్చిన ఆ అంకిని రిమైండర్ అని పిలుస్తూ ఉంటారు. దానినే శేషం అనే మాట మనం అంటాం. ఆ శేషం ఎంత వచ్చినదో అదే ఆన్సర్. ఇక్కడ దేవుడు ఎందుకు ఈ జనశేషాన్ని గురించి మాట్లాడుతున్నారు అని అంటే, జనశేషము అనే పదానికి మిగిలిన వారు అని అర్థం. అది ఒక కుటుంబమా, ఒక గోత్రమా, ఒక సంఘమా అనే దాని గురించి మాట్లాడుతుంది. నేను మీకు ఒక ఉదాహరణగా చెప్తాను. ఇది ఒక కుటుంబాన్ని గురించి మాట్లాడుతున్నారు అనుకోండి. ఇప్పుడు నేనే ఉన్నాను, మాది మార్పుల కుటుంబం. నా తర్వాత మగవారు ఉన్నారనుకోండి, నా వంశ పేరు మార్పుల అని ఉంటే అది కొనసాగుతూ ఉంటుంది. నా కొడుకు దాన్ని కొనసాగిస్తూ ఉంటాడు.
అదే కూతురు వచ్చిందనుకోండి, నా ఇంటి పేరు నాతోనే ఆగిపోతుంది. ఎందుకంటే తన పేరు పంతొమ్మిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్నప్పటికీ వివాహమైన తర్వాత అత్తగారి పేరు రావడం వల్ల మా ఇంటి పేరు ఆగిపోతుంది. అక్కడితో నా యొక్క తరపున ఇంటి పేరుని నేను సున్నాకి అనగా శేషానికి మార్చుకునే వాడిని అయిపోతాను. దేవుడు ఏ శేషాన్ని గురించి మాట్లాడాలనుకుంటున్నాడు అని అంటే, ఇశ్రాయేలీల ప్రజలంట అసలు జనశేషము అంటే జనాలే లేకుండా ఏ గోత్రానికి ఆ గోత్రం, ఏ యొక్క ఇంటి పేరిట వాళ్ళకి ఆ ఇంటి పేరిట వాళ్ళు మరి సమూల నాశనం అయిపోతున్నారు. దేవుని మీద వ్యతిరేకతను పలికి దేవునికి విరోధులై వారి యొక్క దేవుని కోపానికి గురవడం వల్ల దేవుడంట వారిని సంహరించడం మొదలుపెట్టారు. అయితే బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, ఎక్కడో నూటికో ఒకరికో జనశేషము అంటే ఆ ఇంటి పేరటోలు ఒకరు మిగిలి ఉండడమే కష్టమైపోయిన జనాలు. చూడండి, యెషయా భక్తుడు కూడా ఈ మాట మాట్లాడతాడు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా బహు కొద్దిపాటి శేషము మనకు నిలుపని ఎడల నిలపని ఎడల మనము సొదొమ వలె నుందుము, గొమేరుతో సమానముగా ఉందుము. సొదొమ గొమొర్రాలో ఏముంది? బూడిది మట్టి తప్ప ఏమీ లేదు. అలాగే దేవుడు కనుక మనల్ని ఒక శేషంగా ఉండనిచ్చకపోతే మనకి ఇంకెవరు ఉండరు. అంటే దేవుడు ఎవరిని జనశేషంగా అంటే నీ కోసం ఒక్కడినైనా మిగిల్చాలి అని నువ్వు ఆశపడితే దేవుని ఆత్మీయతలో, దేవుని భక్తిలో, దేవునిని ప్రసన్నం చేసే విషయంలో భక్తి శ్రద్ధలతో పాటించే ఏమండి వాటి విషయంలో మనం ఒక శేషముగా, మనమే చివరి వాడిగా మనం మిగలాలి అనుకుంటే, మనమైనా ఉండాలి అనుకుంటే, ఓ మాటలో చెప్పాలంటే నాశనం అయిపోతున్న జనుల్లో ఒక్కడైనా మనం మిగలాలి అనుకుంటే మనం చేయవలసిన పని గురించి దేవుడు ఇక్కడ మాట్లాడాడు. ఒక ఆత్మీయుడు జనశేషముగా అయినా మిగలాలి అంటే ఆ వ్యక్తికి ఉండవలసిన లక్షణాలు ఏంటో తెలుసా? ఆ లేదా ఏ వ్యక్తులు ఉంటారో తెలుసా? దుఃఖితులకు దీనులు. దీనత్వంలో జీవిస్తూ ప్రతి నిత్యము దుఃఖించే వారుగా మనం ఉండగలిగినప్పుడే నిజమే మనము దీనత్వం అనే స్వభావం కలిగి ఉండాలి. ప్రభు సన్నిధానమందు మన దీనత్వాన్ని గురించి దుఃఖిస్తూ, అయ్యా నన్ను ఒక శేషంగా ఉంచండి, నన్నైనా ఉంచండి అని యెహోవా నామమును ఆశ్రయించువారుగా ఉండాలి.
ఎవరిని దేవుడు జనశేషంగా ఉంచుతాడు అంటే ఎవరైతే దుఃఖితులకు దీనులుగా ఉంటారో వారిని దేవుడు జనశేషంగా ఉంటారు. ఈ దుఃఖితులకు దీనులను ఎలా గుర్తుపట్టాలండి పాస్టర్ గారు? మేము కూడా ఒక జనశేషముగా ఉండాలి అని మేము ఆశపడుతున్నాం. కానీ ఈ దుఃఖితులకు దీనులు ఎలాంటి స్వభావాలతో ఉంటారో, లేదా ఎవరిని బట్టి దేవుడు ఈ యొక్క యెహోవా నామమును ఆశ్రయించి దుఃఖితులకు దీనులుగా ఉంటారని పిలుస్తున్నాడు అని అంటే దానికి లక్షణాలు పదమూడవ వచనంలో దేవుడు రాశాడు. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదమూడవ వచనం, ఇశ్రాయేలీలో మిగిలిన వారు అనగా జనశేషము కలిగిన వారు పాపము చేయరు. నువ్వు దేవునికి జనశేషముగా లేదా నీ గోత్రమునికి నీవు జనశేషంగా ఉండాలంటే కనీసం నువ్వైనా పాపము చెయ్యని వ్యక్తిగా ఉండాలి. పాపము అంటే తెలియని వ్యక్తిగా, పాపమును ఇంతవరకు నువ్వు తెలుసు తెలియక చేస్తుంటావు. ఇకనైనా ఇప్పటికి ఇది నా ఐదో రోజుకి వచ్చేసాం. ఈ ఐదో రోజుకైనా సరే ఇక నుంచి ఈ పాపం చాలు. ఈ పాపం నాకు శాపమే మూటకట్టి నా బ్రతుకును కాలయాపన చేసేస్తుంది, నన్ను లేకుండా చేసేస్తుంది, నన్ను జనశేషం లేకుండా చేసేస్తుంది. కనుక దీనిని లేకుండా నేను చేయాలని చెప్పి బైబిల్ చెప్తుందిగా. లేవీకాండం ఇరవై అధ్యాయంలోను యాకోబు రాసిన పత్రికలోను ఒక ఆత్మీయుడు కొండవలసిన ఒక గొప్ప లక్షణం పాపము లేని వ్యక్తులుగా మనం జీవించాలి. పాపము లేని వ్యక్తులుగా మనం జీవించాలి. పాపము నశించుకోవాలి. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధులుగా ఉండాలి. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం చదివితే భలే ముచ్చటేస్తుందండి. దానియేలులోనంట అక్కడున్న శత్రువులు సైతము పాపాన్ని కనుగొనలేకపోయారట. మరి ఈరోజు నీ నా జీవితంలో మాలాధారణ వేస్తున్నాం, ఉపవాసం ప్రార్థన చేస్తున్నాం, దీక్షలో ఉంటున్నాం, లెంట్ డేస్ పాటిస్తున్నాం, కానీ పాపాన్ని మట్టి విడిచిపెట్టట్లేదు. ఈరోజు వాక్యం చెబుతుంది, నీవు ఒక జనశేషంగా మిగలాలి అంటే జనశేషితులంట పాపము లేని వ్యక్తులుగా ఉంటారంట, అసహించుకుంటారట, వాటిని విడిచిపెట్టే వ్యక్తులుగా ఉంటారు. కనుక నీవు జనశేషుడిగా మార్చబడాలంటే పాపము లేని వ్యక్తులుగా దేవుడు నిన్ను దీవించును గాక. మరొక మాట అంటున్నాడు, అబద్ధమాడరు. ఎందుకని? అబద్ధమునకు జనకుడు సాతానుడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మనం చదువుతాం, అబద్ధమునకు జనకుడు సాతానుడు. మనం అబద్ధం ఆడితే సాతానుకు పుత్రులమే అయిపోతాం. Our dad is devil. అబద్ధమునకు వాడు జనకుడు, తండ్రి. అబద్ధములు దేవుని రాజ్యానికి వెళ్ళమని ప్రకటన గ్రంథం తెలియజేస్తుంది. అబద్ధమాడువారు వెలుపల ఉంటారంట. కాబట్టి అబద్ధం అనేది ఆడని వారిగా ఉండాలి. కపటములాడు నాలుక వారి నోట నుండదు. కపటము, బయటో మాట లోపల మాట, బయటికి నవ్వుతూ లోపల తిట్టుకుంటూ, ఇలాంటి రెండు ద్వంద్వ స్వభావాలు ఉండవు. ద్వితీయ స్వభావాలు, ద్వంద్వ స్వభావాలు. ఏమండి, బయటికేమో నవ్వుతూ లోపలేమో తిట్టుకుంటూ కపటమైన నాలుక చేత మాటలాడుచే అనుభవాలు ఈ జనశేషముగా దీనులకు దుఃఖితులకు ఉండవంటండి. కాబట్టి ఒకటి అబద్ధమాడరు, రెండవది పాపము చేయరు, మూడవది కపటమైన నాలుక వారికి ఉండదు, నాలుగవది వారు ఎవరిని భయము లేకుండా విశ్రాంతి గలవారై ఉంటారంట. ఎవరి భయం ఉండదంట. పాప భయం ఉండదు, ముఖ్యంగా శాప భయం ఉండదు, దోష భయం ఉండదు. ఎందుకంటే నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో మన ప్రభు సిలువ యజ్ఞ పశువుగా మార్చబడ్డాడు. నా పాపములన్నీ ఆయన భరించాడు. రోమా ఎనిమిది ఒకటి, ఎవడైనా నువ్వు క్రీస్తు నందున్న ఎడల వాడికి ఏ శిక్ష విధి లేదు. కాబట్టి శిక్ష వస్తుందనే భయం లేదు, ఎందుకంటే నా యేసయ్య నా శిక్షను భరించాడు. కలువరి సిలువలో అగ్ని పశువుగా మార్చబడ్డాడు, నా కోసం ప్రాణ త్యాగం చేశాడు. అట్టి ప్రభు నాకుండగా నేను దేనికి భయపడాలి? ఏ పాపానికి భయపడాలి? ఏ శాపానికి భయపడాలి? ఏ సాతానుకు భయపడాలి? ఏ తెగులకు భయపడాలి? ఏ నరకానికి భయపడాలి? దేనికి భయపడాలి? దుఃఖితకు దీనులు అంటండి, జనశేషంగా మిగిల్చబడిన వారంట అబద్ధం ఆడరు. రెండవది మనం చూసిన వారమైతే మనం పాపము చేయరు, కపటము నాలుక ఉండదు. నాలుగవది ఎవరి భయము లేకుండా విశ్రాంతి గలవారై ఉంటారు. విశ్రాంతి. ఈరోజు కాసేపు పడుకోలేని పరిస్థితి. పడుకుంటే దర్శనాల్లో వెంటాడుతున్నట్లు, హింసిస్తున్నట్లు, పనిష్మెంట్ ఇస్తున్నట్లు, చంపేస్తున్నట్లు కలలుగంటూ విశ్రాంతి లేని వారుగా ఉంటున్నారు. ఇంకో మాట అంటున్నాడు, అన్నపానములు పుచ్చుకుని వారుగా ఉంటారు. ఈరోజు అన్నం దగ్గర కూర్చున్నప్పుడు చేసిన పాపాలు బట్టి, చేసిన దోషాలు బట్టి ముద్ద దిగని పరిస్థితికి వచ్చేసారు. ఈరోజు కంటి నిండా నిద్ర లేదు, నోటి నిండా తిండి లేదు, కడుపు నిండట్లేదు. కారణం ఏంటి అంటే తినలేకపోతున్నారు. ఇవి తినది ఇమ్మడలేకపోతుంది, వచ్చేస్తుంది వాంతి రూపంలో. కారణం ఏంటో తెలుసా? వారు చేసిన పాపం, వారు చేసిన కపటం, వారు కలిగిన ఈ స్వభావాల వల్ల దేవుడు వారిని దీవించలేకపో కారణాల వల్ల ఏం చేయాలో తెలియక, ఎలా బ్రతకాలో తెలియక వారి జీవితం అంతా కూడా భయాలతో, విశ్రాంతి లేని పరిస్థితి, అన్న ఆహారం పుచ్చుకోలేని పరిస్థితిగా మారిపోతుంది. ఈ రోజైన వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించాడు. నిన్ను ఒక జనశేషముగా మిగిల్చాలని, నువ్వైనా ఉంటే బాగుంటుందని. చూడండి, యోబు గ్రంథంలో చక్కని మాటలు ఉంటాయి. మీరు మొదటి అధ్యాయం చదువుకోండి. యోబుని బలహీనపరచడానికి కూడా సాతానుడు ఒక శేషాన్ని మిగిల్చాడు. ఒంటెల దగ్గర కాపలా కాసేవాడు వచ్చి ఒంటెలు చచ్చిపోయి నేను సాక్ష్యం చెప్తున్నాడు, నేను ఒక్కనే మిగిలాను అంటున్నాడు. గొర్రెల దగ్గర ఉన్నవాడు చెప్తున్నాడు, గాడిద దగ్గర ఉన్నవాడు చెప్తున్నాడు, పిల్లల దగ్గర ఉన్నవాడు చెప్తున్నాడు. దేనికి ఆ శేషాన్ని ఎందుకు మిగిల్చాడు సాతానుడు అంటే, ఎలాగైనా యోబు గారిని బలహీనపరచాలని. సాతాను కూడా తన శేషాన్ని మిగిల్చుకుంటాడండోయ్. కాబట్టి మనం ఎవరి శేషంగా ఉండాలి?
మనము విశేషమైన జనులుగా ఉన్నప్పుడే జనశేషంగా దేవుడు మనల్ని ఉంచుతాడు. జనశేషితులు ఎవరో తెలుసా అండి? దుఃఖితులకు దీనులు యెహోవా నామమును ఆశ్రయించువారు. వారు పాపము చేయరు, అబద్ధమాడరు, కపటపు నాలుక ఉండదు, వారికి ఏ భయమూ ఉండదు. కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి తింటూ దేవునికి ఒక శేషంగా మిగిలిపోతారు. మనం కూడా ఉపవాస దీక్షలో నేను ఒక జనశేషాన్ని, దేవుని కొరకు నిలబడే వ్యక్తిని, దేవుడు కూడా ఒక వ్యక్తి కోసం చూస్తున్నాడంట. బండ సందుల్లో నిలబడగలిగిన ఒక జనశేషం కోసమే దేవుడు చూస్తున్నాడు. అది నేను అవ్వాలి ప్రభువా అని నువ్వు ప్రభు దగ్గర అడగగలిగితే రండి. ఈ లెంటలోని ఐదో రోజు మనందరి జీవితానికి ఒక చరిత్రను సృష్టించలాగున ఒక జనశేషంగా దేవుడు మనల్ని ఉంచిన గాక. ప్రార్థన చేసుకుందాం. క్రీస్తు మన కొరకు కల్వరి శిలువపై మరణించింది, యజ్ఞ పశువుగా మరణించింది, శిలువ యాగమై నలభై కొరడా దెబ్బలు ఒకటి తక్కువ ఆయన భరించింది మన కోసమే. మనల్ని ఒక శేషంగా, జనశేషంగా మిగల్చాలని, ఆ శేషాన్ని నేను అవ్వాలి ప్రభు అని అడిగితే ప్రభువుని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ లెంటలోని ఐదవ రోజు నేను ఒక జనశేషాన్నని, దుఃఖితులకు దీనుడినని, నీ నామమును ఆశ్రయించువారునని, అబద్ధమాడని ప్రజలని, నాయన పాపము ఎరగని వారమని, కపటము నాలుక లేని వారమని, ఎవరికి భయపడవారమని, విశ్రాంతి కలవారమని, అనాహారం పుచ్చుకున్న వారమని, ఇలా ఎవరైతే ప్రభు జనశేషముగా మేము మిగిల్చబడాలని ఆశతో తృష్ణతో నీ సన్నిధానం ముందు ప్రార్థిస్తున్నారు, అట్టి వారికి నీ కృపను గ్రహించమని, మహిమ ఘనత ప్రభావం ఆరోపించండి. ఈ లెంటలోని నాలుగు రోజులు మమ్మల్ని కాచి కాపాడారు. ఈ ఐదో రోజు కూడా నాయన నీ జనముగా నేను మార్చబడినట్లుగా నన్ను నీ యొక్క ప్రభ రక్తంతో కడగండి. నీ సిలువ సాటు నన్ను మరుగుపరిచి మాట్లాడి ప్రతి మాటను బట్టి వారి ఆత్మీయ జీవితాన్ని కట్టబడినట్లుగా మీరు కృప చూపించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు ఆరోపించి నీ బిడ్డలకు నీ కృపను గ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఒక జనశేషముగాను విశేష ప్రజలుగాను దేవుడు మనలను దీవించి లెంటలోని ఐదో రోజు ఆశీర్వాదములన్నింటినీ కుమ్మరించి మనలను బలపరచును గాక. ఆమేన్. మరణాత.